Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇందుమతి కుట్టిని బాధ పెట్టాలని కావాలనే కుట్టిని దెప్పి పొడుస్తూ ఉంటుంది. ఆస్తి కోసమే ఆదిత్యాన్ని పెళ్లి చేసుకున్నావని ఇందుమతి ఆనందితో చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆదిత్య కూడా తన గురించి ఇందుమతి అలా మాట్లాడడం చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇందుమతి ఆనందిని ఇంకా రెచ్చగొడుతూ, నువ్వు పెళ్లి చేసుకున్నాక ఏమని చెప్పావే, నీ భర్తకి కాళ్ళొచ్చేలా చేస్తానని చెప్పావు, చేసావా? ఎందుకంటే నువ్వు చెయ్యవు. ఎందుకో తెలుసా, ఆదిత్యకి కాళ్ళు వచ్చి మామూలు మనిషి అయితే నీ ఆటలు సాగవని నీకు కూడా తెలుసు కాబట్టే ఆదిత్యని అలాగే వీల్ చైర్లో ఉండాలని కోరుకుంటున్నావు అని ఇందుమతి అంటూ ఉంటే ఆనందికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఆదిత్యకి కూడా ఇందుమతిని చూసి చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే ఆనంది, ఇందమ్మ మీరింకొక పాలి నా భర్త గురించి అలా చులకనగా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు అని ఆనంది అంటుంది. ఏం చేస్తావే చెప్పు, ఏం చేస్తావు? లెస్స నీకు పౌరుషం పొడుచుకొస్తుంది కదా, మరి నీ భర్తని నడిపించి చూపించు, అప్పుడు ఒప్పుకుంటాను. ఆదిత్య జీవితాంతం ఆ వీల్ చైర్లోనే ఉండాల్సింది తప్ప మళ్ళీ మామూలు మనిషి కాలేడు కాడు అని ఇందుమతి కోపంగా అంటూ ఉంటే ఆనందికి చాలా కోపం వస్తుంది. ఇందమ్మ, ఇప్పుడు మీరు అన్న మాట గుర్తు పెట్టుకోండి, నేననే మాట కూడా గుర్తు పెట్టుకోండి. సరిగ్గా పదిహేను రోజులు తిరగకముందే నా భర్తని మామూలు మనిషి అయ్యేలా చేస్తాను అని చెప్పగానే ఇక ఇందుమతి, జీవన, ఆదిత్య అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆదిత్య, ఆనంది ఏమంటున్నావు అని అంటే, మీరాగండి ఆదిత్య గారు, ఇప్పుడు నేనేంటో నిరూపించుకునే సమయం వచ్చింది. చూడిందమ్మా, నా భర్త మళ్ళీ ఇంటికంటూ వస్తే మామూలు మనిషిని చేసే తీసుకొస్తాను, అప్పటి వరకు ఈ ఇంట్లో నేను అడుగు పెట్టను అని ఆనంది అనేసరికి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనంది పద ఆదిత్య బాబు అని చెప్పి వెళ్తూ ఉంటే జ్యోతి ఆగు కుట్టి అని పిలుస్తూ ఉంటుంది. కానీ ఇక ఆనంది మాత్రం లేదు జ్యోతమ్మ నేను వెళ్తాను అని చెప్పి ఆనంది ఆదిత్యాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఇందుమతి, జీవన అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే జీవన, ఏంటి పెద్దమ్మ ఆ కుట్టిని అంతలా రెచ్చగొట్టావు, దాన్ని చూస్తుంటే నిజంగానే మా బావగారిని నడిపించేలా ఉంది. అలా జరిగితే మనం ఇన్ని రోజులు అనుకున్న ప్లాన్ మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా అని జీవన అంటుంది. అప్పుడు ఇందుమతే, ఏడ్సావ్, ఆ ఆదిత్య ఇన్ని రోజులు లేచి నడవంది ఈ పదిహేను రోజుల్లోనే నడుస్తాడని ఎలా అనుకుంటున్నావే అని ఇందుమతి అంటుంది. అప్పుడు జీవన ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఏంటి పెద్దమ్మ అని అంటుంది. అప్పుడు ఇందుమతి, ఇంకా నీకు నా ప్లాన్ అర్థం కాలేదా? కుట్టి నోటి నుండి ఆ మాట రావాలనే నేను ఇలా నాటకం ఆడాను. ఆ కుట్టి ఇప్పుడేం చెప్పిందో విన్నావు కదా, ఆదిత్యకి కాళ్ళు వచ్చే వరకు మళ్ళీ ఈ కాంపౌండ్లో అడుగు పెట్టనని తేల్చి చెప్పింది. ఒక విధంగా నాతో ఛాలెంజ్ చేసింది. ఇప్పుడు ఆదిత్యకి కాళ్ళు ఎప్పటికీ రావు, ఆ కుట్టి ఈ ఇంట్లో ఎప్పటికీ అడుగు పెట్టదు అని ఇందుమతి అంటుంది. అప్పుడు జీవన, ఏంటి పెద్దమ్మ బావగారికి కాళ్ళు రావని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని అంటే, లేకపోతే ఏంటే, ఒకవేళ ఆ కుట్టి మీ బావగారికి కాళ్ళు వచ్చేలా చేసినా అది చెడగొట్టడానికి మనం ఉన్నాం కదా అని ఇందుమతి అనేసరికి జీవన నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇందుమతి, నువ్వు చేయవలసింది ఏంటి అంటే అక్కడ కుట్టి ఎలాగైనా ఈ పదిహేను రోజుల్లో తన భర్తకి కాళ్ళు రప్పియాలని చూస్తుంది. ఆ ప్లాన్లన్నీ కూడా నాకు చెప్తూ ఉండు. ఆ కుట్టి ఎట్టి పరిస్థితుల్లో అనుకున్నది సాధించకూడదు అని చెప్పి ఇక ఇందుమతి అంటూ ఉంటుంది. ఇక జీవన కూడా సరే అంటుంది. ఆనంది ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి ఇంద ఇందుమతి మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, ఏంటానంది ఏం ఆలోచిస్తున్నావు అని అంటే, అప్పుడు ఆనంది, ఏం లేదు ఆదిత్య గారు అని అంటాడు. నాకు తెలుసు ఆనంది నువ్వు ఏం ఆలోచిస్తున్నావో. ఈరోజు మీ జ్యోతమ్మ ఇంట్లో ఆ ఇందుమతి గారు అన్న మాటల గురించే కదా నువ్వు ఆలోచించేది. నువ్వు తొందరపడ్డావు ఆనంది, నువ్వు అలా సవాల్ చేసి ఉండకుండా ఉండాల్సింది అని ఆదిత్య చెప్పగానే, ఏంటి ఆదిత్య గారు ఏమంటున్నారు మీరు అని అంటే, లేకపోతే ఏంటి ఆనంది, ఇన్ని రోజుల్లో లేచి నడవని నేను ఈ పదిహేను రోజుల్లోనే నడుస్తానని ఏ నమ్మకంతో నువ్వు ఛాలెంజ్ చేశావు? నాకు నమ్మకం లేదు, నువ్వు తొందరపడ్డావేమో అనిపిస్తుంది అని ఆదిత్య అంటాడు. అప్పుడు ఆనంది, లే ఆదిత్య బాబు, మీరలా ఎప్పుడూ అనుకోకండి, మీరు నడుస్తారు, మీరు మళ్ళీ మామూలు మనిషి అవుతారు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి ఆనంది అంటూ ఉంటే, ఎలా ఆనంది అని అంటాడు. అప్పుడే ఇక సునంద శశికాంత్ అక్కడికి వస్తారు. వాళ్ళక్కడికి రాగానే, ఏంటి మీ ఇద్దరు ఏ విషయం గురించో సీరియస్గా డిస్కస్ చేసుకుంటున్నారు అని అంటుంది. అప్పుడు ఆనంది, అత్తయ్య గారు మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా అని అంటుంది.
అప్పుడు సునంద ఏంటో అడుగు ఆనంది అని అడిగితే అప్పుడు ఆనంది, అత్తయ్య గారు ఆదిత్య గారికి కాళ్ళు రావడం కోసం నేను మళ్ళీ ప్రయత్నించాలని చూస్తున్నాను, మీరు నాకొక్క అవకాశం ఇవ్వండి, మళ్ళీ ఆ ఆయుర్వేద వైద్యంతో ఆదిత్య గారికి కాళ్ళు వచ్చేలా చేస్తాను అని ఆనంది అంటుంది. అప్పుడు సునంద, ఎందుకు ఆనంది, ఒకసారి చేసింది చాలలేదా, మళ్ళీ ఇప్పుడు ఆదిత్యకి ఆ కాళ్ళు కూడా లేకుండా చేయాలని చూస్తున్నావా అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది, లేదత్తయ్య గారు ప్లీజ్ నాకొక్క అవకాశం ఇవ్వండి, ఆదిత్య గారిని కంటికి రెప్పలా కాపాడుకొని మామూలు మనిషిని చేసి మీకిచ్చిన మాట నిలబెట్టుకుంటాను అని ఆనంది అంటూ ఉంటే సునంద మాత్రం, లేదానంది, దీనికి నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను, నా కొడుకు జీవితాంతం ఇలా వీల్ చైర్లో ఉన్నా కూడా వాణ్ణి నేను కాపాడుకోగలను, కానీ వాడికి ఏదైనా జరగరాంది జరిగితే మాత్రం నేను తట్టుకోలేను, నేను దీనికి ఒప్పుకోను అని చెప్పి సునంద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది శశికాంత్తో, మామయ్య గారు మీరైనా అత్తయ్య గారికి చెప్పండి అని చెప్పగానే అప్పుడు శశికాంత్, లేదమ్మా, నేను ఏ విషయంలోనైనా మీ అత్తయ్య గారిని కన్విన్స్ చేయవచ్చు, కానీ ఆదిత్య విషయంలో మీ అత్తయ్య ఎవ్వరి మాట వినదు, నువ్వే నీ నిర్ణయాన్ని మార్చుకోమ్మా అని శశికాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శశికాంత్ సునంద వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య, చూసావా ఆనంది, నీ ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి, నువ్వు అనవసరంగా తొందరపడ్డావు, వెళ్ళి పడుకో అని చెప్పి ఇక ఆదిత్య నిద్రపోతూ ఉంటాడు. ఆనంది మాత్రం నిద్రపోకుండా ఆలోచిస్తూనే ఉంటుంది. లేదు, ఎలాగైనా ఆదిత్య గారిని మామూలు మనిషి చెయ్యాలి, ఆ ఇందమ్మకి బుద్ధి చెప్పాలి అని ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఆనంది ఏం చెయ్యాలో అర్థం కాక మనశ్శాంతి కోసం గుడికి వస్తుంది. ఇక గుడికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటూ, ఏంది శివయ్య గిట్ల చేసినావు, ఆదిత్య గారిని మామూలు మనిషిని చేసే అవకాశం నాకు ఒక్కటి కూడా ఇవ్వడం లేదు, నా భర్తని అందరూ చులకనగా చూస్తున్నారు, హేళనగా మాట్లాడుతున్నారు, అది చూసి నేను ఎలా తట్టుకోగలను, ఆదిత్య బాబు ఎలా తట్టుకోగలరు, దయచేసి నాకు ఏదో ఒక మార్గం చూపు శివయ్య, నా భర్తని మామూలు మనిషిని చేసుకునేలా చెయ్యి అని ఆనంది దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి పూజారి గారు వస్తారు. ఆనందిని చూసి, అమ్మ కుట్టి ఎలా ఉన్నావమ్మా అని చెప్పి పలకరిస్తూ ఉంటాడు. అప్పుడు కుట్టి, బానే ఉన్నాను పూజారి తాత అని చెప్తూ ఉంటే కుట్టి బాధపడుతూ ఉండడం చూసి, ఏంటమ్మా ఏ విషయం గురించో బాధపడుతున్నట్లు కనిపిస్తున్నావు, ఏం జరిగింది అని అంటే అప్పుడు ఆనంది, ఏం లే పూజారి తాత అని అంటుంది. ఏంటమ్మా నా దగ్గరే దాచాలని చూస్తున్నావా, చెప్పమ్మా, ఎప్పుడు నవ్వుతూ కలకలలాడే నీ మొహం ఈరోజు ఏదో సాధించలేకపోయానే అని పశ్చాత్తాపడుతుంది.
ఏంటో చెప్పమ్మా అని చెప్పగానే ఇక ఆనంది జరిగిన విషయం మొత్తం కూడా పూజారి గారితో చెప్తూ ఉంటుంది. పూజారి తాత, నా భర్తని అందరూ హేళన చేస్తున్నారు. నా భర్తకి కాలు లేకపోవడంతో చిన్న చూపు చేసి చులకనగా మాట్లాడుతున్నారు. అది నేను తట్టుకోలేకపోతున్నాను. అందుకే ఎలాగైనా నా భర్తని మామూలు మనిషిని చేసుకోవాలనుకున్నాను. నేను మా అత్తయ్య గారిని ఒక విషయంలో అడిగితే ఒప్పుకోలేదు. అందుకే నాకు ఏదైనా దారి చూపించమని శివయ్యని వేడుకోవడానికి వచ్చాను అని ఆనంది చెప్తూ ఉంటే ఇక పూజారి తాత వింటూ ఉంటాడు. ఆనంది తన బాధనంతా చెప్పుకొని, ఇది పూజారి తాత నా ఆవేదన, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు పూజారి తాత, అమ్మ కుట్టి, నీలాంటి మంచి మనసున్న వాళ్ళకి ఆ శివయ్య ఏదో ఒక మార్గం చూపిస్తాడమ్మా. అందుకే నువ్వు ఈరోజు గుడికి వచ్చేలా నాకంట పడేలా చేశాడు అని చెప్పగానే ఆనంది, ఏంటి పూజారి తాత ఏమంటున్నారు మీరు అని అంటే అప్పుడు పూజారి గారు, అవునమ్మా కుట్టి, రేపటి నుండి నవరాత్రులు మొదలవ్వబోతున్నాయి. ఈ నవరాత్రులు పార్వతీ పరమేశ్వరులకి ఎంతో ఇష్టమైన రోజులు. రేపటి నుండి మాల ధరించి తొమ్మిది రోజులు కఠోర దీక్ష పూనాలి. కటిక నేలపై పడుకోవాలి. గొడ్డు కారంతో అన్నం తినాలి. ఇలా కఠోర దీక్షను చేసి తొమ్మిది రోజులు మాలని పూర్తి చేయాలి. తొమ్మిదో రోజు అమావాస్య రాత్రిల్లో నీ భర్త నువ్వు ఈ దేవుడి గుళ్ళో దీపాలు వెలిగిస్తే ఆ పరమేశ్వరుడి దయ ఖచ్చితంగా నీకు కలుగుతుంది. నీ భర్త మామూలు మనిషి అవుతాడు అని పూజారి గారు చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతుంది. ఏంటి పూజారి తాత మీరు చెప్పేది అని అంటే అప్పుడు పూజారి గారు, అవునమ్మా, రేపే పూజ మొదలవుతుంది. నువ్వు మాలని ధరించి కఠోర దీక్ష పూను, ఆ శివయ్య నిన్ను అనుగ్రహిస్తాడు అని చెప్పగానే ఇక ఆనంది చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే thanks పూజారి తాత, నేనే రేపటి నుండి పూజకి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటాను అని చెప్పి ఇక శివయ్యకి దండం పెట్టుకొని అక్కడి నుంచి పరుగు పరుగున ఇంటికి వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళగానే అత్తయ్య గారు, మామయ్య గారు, ఆదిత్య గారు అందరూ రండి అని పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక సునంద ఆనందితో, ఏంటి ఆనంది ఎందుకు అంతలా సంతోషపడిపోతున్నావు అని అంటే, అత్తయ్య గారు మీరు ఆదిత్య గారికి ఆయుర్వేద వైద్యం చేపిస్తాను అంటే వద్దని చెప్పారు కదా అని అంటే అప్పుడు సునంద, అవును వద్దని చెప్పాను, ఏమైంది ఇప్పుడు అని అంటే అప్పుడు ఆనంది, అందుకే మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక నేను ఇంకో పని చేయాలని చూస్తున్నాను అత్తయ్య గారు అని చెప్పగానే ఏంటది అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, రేపటి నుండి ఆ శివయ్య పార్వతీదేవులకి ఇష్టమైన పూజ మొదలవ్వబోతుంది, అందుకే రేపు నేను మాల ధరించి తొమ్మిది రోజులు పూజ చేస్తాను. ఈ తొమ్మిది రోజులు నేను కఠోరంగా పూజ చేస్తే ఆ శివయ్య అనుగ్రహిస్తాడు, ఆదిత్య గారు మళ్ళీ మామూలు మనిషి అవుతారు అత్తయ్య గారు అని చెప్పగానే ఇక సునంద, ఏంటానంది ఇవన్నీ జరిగే పనులేనా, ఇప్పుడు ఇవన్నీ ఎవరు నమ్ముతున్నారు అని అంటే అప్పుడు ఆనంది, ప్లీజ్ అత్తయ్య గారు కాదనకండి, నేను నమ్ముతున్నాను, నా శివయ్య నాకు ఎప్పటికీ అన్యాయం చెయ్యడు అని చెప్పగానే ఇక సునంద ఆలోచించి, సరే ఆనంది నీ ఇష్టం, పూజకి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసుకో, రేపటి నుండి నువ్వు ఈ పూజ అయిపోయేంత వరకు ఆఫీసు కూడా రానవసరం లేదు, జీవన నువ్వు ఆనందికి సాయంగా ఉండు అని చెప్పగానే ఇక జీవనకి మాత్రం కోపం వస్తూ ఉంటుంది. ఏంటి ఈ కుట్టి మరీ ఇంత పిచ్చిదానిలా ఉంది, పూజలు చేస్తే ఇన్ని రోజులు రాంది బావగారికి కాళ్ళొచ్చేస్తాయా అని చెప్పి ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే పూజ మొదలు పెడుతుంది. మాల వేసి నిష్టగా పూజ చేస్తూ ఉంటుంది. రోజు ఉదయాన్నే లేచి దేవుడి గుడికి వెళ్ళి పూజ చేసుకొని ఎప్పుడూ కూడా ఆ శివయ్యనే స్మరిస్తూ ఉంటుంది. మరో పక్క జీవన ఈ విషయం గురించి ఇందుమతితో చెప్తూ ఉంటుంది. ఇందుమతి అయితే, ఏంటే కుట్టి ఎంతో తెలివైంది అనుకున్నాం, ఇంత మూర్ఖురాలేంటి, దేవుడికి పూజ చేస్తే ఆదిత్యకి కాలు రావడం ఏంటి అని చెప్పగానే నాకు అదే అర్థం కావట్లేదు పెద్దమ్మ అని అంటుంది. మనకేంటే అయినా ఈ పదిహేను రోజుల్లో కాలు రాకపోతే అదిక ఈ ఇంటి గుమ్మం తొక్కదు, మనకి ఆ కుట్టి పీడ విరగడైపోతుంది అని ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడు జీవన, లేదు పెద్దమ్మ నాకు ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, నిజంగానే ఆనంది ఈ పూజని పూర్తి చేసి బావగారికి కాళ్ళొచ్చేలా చేస్తే పరిస్థితి ఏంటి అని అంటుంది. అప్పుడు ఇందుమతి, మరి ఇప్పుడు ఏం చేయమంటావే అని అంటే, లేదు పెద్దమ్మ ఎలాగైనా ఆ కుట్టి ఈ పూజని పూర్తి చెయ్యొద్దు, ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తలో మనం ఉండాలి అని చెప్పగానే ఇందుమతి కూడా, అవును నువ్వు చెప్పింది కూడా నిజమేనే, ఏం చేయాలో ఆలోచిద్దాం, ముందైతే ఈ తొమ్మిది రోజులు పూర్తి కానివ్వు అని ఇందుమతి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే తొమ్మిది రోజులైతే పూర్తయిపోతాయి. మరోపక్క ఇందుమతి ఎలాగైనా అమావాస్య రోజు గుడిలో వెలిగించాల్సిన దీపాలు ఆనంది వెలిగించకుండా చేసి పూజని ఆపేయాలని అనుకుంటూ ఉంటుంది. అందుకోసం కొంతమంది రౌడీలకి డబ్బిచ్చి ఆ గుడి దగ్గర కాపలా పెడుతుంది. ఇక ఆనంది ఎప్పట్లాగానే పూజ పూర్తి చేయడం కోసం అర్ధరాత్రి ఆదిత్యాన్ని తీసుకొని శివాలయంకి వస్తుంది. ఇక అక్కడ దేవుడికి దీపాలు పెడుతూ ఉంటుంది. అది చూసి ఆదిత్య అయితే చాలా సంతోషపడతాడు. ఆనంది నా కోసం ఇంత నిష్టగా పూజ చేసింది, ఆ దేవుడు నన్ను కరుణిస్తాడో లేదో కానీ ఆనంది మాత్రం చాలా కష్టపడిపోతుంది. శివయ్య, నువ్వైనా ఆనంది బాధని అర్థం చేసుకొని తన కోరిక నెరవేర్చు అని ఆదిత్య కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది గుళ్ళో దీపాలు వెలిగిస్తూ ఉంటే అప్పుడే రౌడీలు గుళ్ళోకి వస్తారు. రౌడీలు అక్కడికి వచ్చి ఆనంది దీపాలు వెలిగిస్తూ ఉంటే వాటన్నిటినీ కూడా ఆర్పేస్తూ ఉంటారు. అది చూసి ఆనంది ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కానీ తను పూజలో ఉన్నందుకు, ఏంటండి మీరెందుకు ఇలా చేస్తున్నారు? ఈ దేవుడికి ఈరోజు దీపాలు వెలిగిస్తున్నాను, ఈ రోజుతో పూజ పూర్తయి నా భర్త మామూలు మనిషి అవుతాడని పూజారి గారు చెప్పారు, మీరెందుకు ఇలా చేస్తున్నారు అని ఆనంది ప్రశాంతంగానే అడుగుతూ ఉంటుంది. కానీ రౌడీలు మాత్రం, లేదు, ఈ పూజ ఆగిపోవడం కోసమే మేము ఇలా చేస్తున్నాం, ఇప్పుడు నువ్వు పూజలో ఉన్నావు కాబట్టి మమ్మల్ని ఏమీ చేయలేవు, ఇప్పుడు మేము మాత్రం నువ్వు దీపాలు వెలిగిస్తూ ఉంటే మేము వాటిని ఆర్పేస్తూ ఉంటాం అని చెప్పి రౌడీలు చెప్పగానే ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను పూజలో ఉన్నాను, మీ మీద కోప్పడలేను, మీ మీద అరవలేను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అని ఆనంది ప్రాధేయపడుతున్నా కూడా రౌడీలు మాత్రం, ఏ ఇక్కడ ఉంటే ఈ అమ్మాయి దీపాలు వెలిగిస్తూనే ఉంటుంది, పదండ్రా తనని లాక్కెళ్ళి ఈ రోజు ఉదయం వరకు మనం బంధించి ఉంచుదాం అని చెప్పగానే ఇక ఆనంది ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆనంది ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య, రే తనని ఎక్కడికి తీసుకెళ్తున్నారా, అసలు ఎవరు మీరంతా, మిమ్మల్ని ఎవరు పంపించారు అని అడుగుతూ ఉంటాడు ఆదిత్య. అప్పుడు ఆ రౌడీలు, చూడండి సార్, అదంతా మీకు అనవసరం, ఈరోజు ఈ పూజ కంప్లీట్ కావద్దు అని మాకు డబ్బిచ్చారు, ఈ రేపు ఉదయం వరకు మీ భార్యని బంధించి ఉంచుతాం, పూజ ఎలాగో ఆగిపోయింది కాబట్టి ఎలాంటి ఫలితము దక్కదు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే ఇక ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. శివయ్య అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఆదిత్య గారు ఆదిత్య గారు అని ఆదిత్యాన్ని వేడుకుంటూ ఉంటుంది. అది చూసి ఆదిత్య అయితే తట్టుకోలేకపోతాడు. ఎలాగైనా ఆనందిని కాపాడుకోవాలని తనకి చాలా కష్టంగా ఉన్నా కూడా ఆ వీల్ చైర్ల మించే మెల్లమెల్లగా లేస్తూ ఉంటాడు. ఇక అలా లేచి తన కాళ్ళపై తాను నిలబడతాడు. రౌడీలు ఆనందిని లాక్కెళ్తూ ఉంటే ఒక్కసారిగా ఆదిత్య ఆ రౌడీలకి అడ్డుగా వస్తాడు. అది చూసి ఆనంది అయితే చాలా సంతోషపడిపోతుంది. తన భర్తకి కాళ్ళొచ్చాయని చాలా సంబరపడిపోతుంది. ఇక వీల్ చైర్లో ఉండాల్సిన ఆదిత్య వాళ్ళ కళ్ళ ముందుకు వచ్చినందుకు రౌడీలైతే షాక్ అయిపోతారు. హే ఏంటి అంటే మీరు ఇంతసేపు డ్రామాలు ఆడుతున్నారా? నీకు కాళ్ళు లేవు కదా, వీల్ చైర్లోనే ఉన్నావు కదా, ఇప్పుడు ఎలా వచ్చావు అని చెప్పగానే అప్పుడు ఆదిత్య, రేయ్ మీలాంటి మూర్ఖులు ఉంటే ఆ దేవుడు లేడారా, అందుకే పూజ పూర్తి కాకముందుకే నాకు కాలు రప్పించారు, ఇప్పుడు మిమ్మల్ని చితక్కొట్టి మిగతా ఆ పూజని కూడా పూర్తి చేస్తాం అని ఆదిత్య రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటే ఆనంది అది చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆదిత్య దెబ్బలు తట్టుకోలేక అక్కడి నుంచి రౌడీలు వెళ్ళిపోతారు. ఇక ఆనంది ఆదిత్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఆదిత్య గారు నేను చూస్తుంది నిజమేనా, మీరు మళ్ళీ మామూలు మనుషులు అయ్యారా అని చెప్పి ఆనంది సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, నువ్వు ఇంత కష్టపడి నీ శివయ్యకి పూజ చేస్తూ ఉంటే నేను ఎందుకు మామూలు మనిషిని కాను ఆనంది అని చెప్పి ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా గుళ్ళో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇక ఆదిత్యకి కాళ్ళొచ్చినందుకు సునంద, శశికాంత్, చైతన్యాలు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఆదిత్యకి కాళ్ళు వచ్చేందుకు ఆనంది పడ్డ కష్టాన్ని గుర్తించి ఆనందిని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. జీవన మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛీ, ఆ రోజు పెద్దమ్మ అనవసరంగా కుట్టిని రెచ్చగొట్టింది, ఆ కుట్టి అనుకున్నది చేసింది అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది, ఆదిత్య గారు మనం ఒక చోటుకి వెళ్ళాలి, మీరు మీకు కాళ్ళొచ్చాయని ఒక మనిషికి తెలియాలి అని చెప్పగానే అప్పుడు ఆదిత్య అర్థమైంది ఆనంది పద అని చెప్పి ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా జ్యోతి ఇంటికి బయలుదేరతారు. మరి చూద్దాం ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.